158 ఏళ్ల చరిత్ర ఉన్న ఓ కంపెనీ ఒక్క వీక్ పాస్వర్డ్ వల్ల దివాళా తీసింది. 700 మంది రాత్రికి రాత్రి ఉద్యోగాలు కోల్పోయారు. ఏంటా స్టోరీ? కేఎన్పి లాజిస్టిక్స్ 158 ఏళ్ల ట్రాన్స్పోర్టేషన్ సంస్థ. నైట్స్ ఆఫ్ ఓల్డ్ బ్రాండ్ కింద ఇది పనిచేస్తుంది. 1860s లో దీన్ని స్థాపించారు. ఈ కంపెనీలో దాదాపు 700 మందికి పైగా ఉద్యోగులుండేవారు. ఆన్ పేపర్ అన్ని వివరాలు సరిగ్గా ఉన్నాయి. తమ IT systems అన్ని ఇండస్ట్రీ స్టాండర్డ్స్ ఫాలో అవుతున్నాయని ఆ కంపెనీ పేర్కొంది. ఏదైనా సైబర్ అటాక్ జరిగినప్పుడు దాన్ని కవర్ చేయడానికి సైబర్ ఇన్సూరెన్స్ కూడా ఉందని చెప్పింది. కానీ 2023లో అకీరా అనే హ్యాకర్స్ టీమ్ సిస్టంలోకి ఎంటర్ అయ్యి కేఎన్పి లాజిస్టిక్స్ సిబ్బందికి అవసరమైన డేటాను యాక్సెస్ చేయకుండా చేసింది. యాక్సెస్ పొందాలంటే డీక్రిప్షన్ కీ కావాలి. కానీ డీక్రిప్షన్ కీ ఇవ్వడానికి హ్యాకర్లు ర్యాన్సమ్ డిమాండ్ చేశారు. If you are reading this, it means the internal infrastructure of your company is fully or partially dead. Let's keep all the tears and resentment to ourselves and try to build a constructive dialogue అని ర్యాన్సమ్ నోట్లో ఉంది. అయితే హ్యాకర్లు ఎంత డిమాండ్ చేశారు అనేది బయటకు రాలేదు. కానీ ఒక స్పెషలిస్ట్ ర్యాన్సమ్వేర్ నెగోషియేషన్ సంస్థ ఈ మొత్తం 50 లక్షల పౌండ్లు అంటే 58 కోట్ల రూపాయలు ఉండొచ్చని అంచనా వేసింది. కేఎన్పి దగ్గర అంత డబ్బు లేదు. చివరికి డేటా అంతా కోల్పోయింది. దివాళా తీయడం తప్ప వేరే ఆప్షన్ లేకుండా పోయింది. ఒక ఉద్యోగి పాస్వర్డ్ కంపెనీ కుప్పకూలిపోవడానికి కారణమయ్యే ఛాన్స్ ఉంటుందని తాను ఆ ఉద్యోగికి ఎప్పుడూ చెప్పలేదని కేఎన్పి డైరెక్టర్ పాల్ అబాట్ వెల్లడించారు. ఇదొక్కటే కాదు, యూకేలో ఇలాంటి దాడులు చాలా పెరిగాయి. ఇటీవల ఎంఅండ్ఎస్, కోఆప్, హరాడ్స్ వంటి ప్రముఖ యూకే కంపెనీలు కూడా ఇలాంటి దాడులకు బలైపోయాయి. కోఆప్ లో 65 లక్షల మంది సభ్యుల డేటా దొంగిలించబడింది. ఎంఅండ్ఎస్ ప్రీ టెక్స్టింగ్ కి బలైంది. హ్యాకర్లు ఫేక్ స్టోరీని క్రియేట్ చేసి నమ్మకం కలిగించి నెమ్మదిగా IT సిబ్బందిని మోసం చేసి యాక్సెస్ పొందుతారు. ఇలా నష్టాల్లో ఉన్న కంపెనీలను టార్గెట్ చేసి హ్యాకర్లు లాభాలు పొందుతున్నారని National Cyber Security Centre cyber team సభ్యుడు తెలిపారు. టెర్రర్ సంబంధిత కార్యకలాపాలకు టెక్ సాధనంగా మారుతోంది. గత రెండేళ్లలో ర్యాన్సమ్వేర్ దాడులు దాదాపు రెట్టింపయ్యాయని అధికారులు చెబుతున్నారు. ఇదే కొనసాగితే యూకేలో ర్యాన్సమ్వేర్ దాడులకు ఇది వర్స్ట్ ఇయర్ గా నిలుస్తుందని అంచనా వేస్తున్నారు. యంగ్ గేమర్స్ కూడా సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి కారణం హ్యాకింగ్ సులభతరం అవడం. సైబర్ అటాక్ చేయడానికి అడ్వాన్స్డ్ టెక్ స్కిల్స్ అవసరం లేదు. డార్క్ వెబ్ లో ఉండే కొన్ని ఆన్లైన్ టూల్స్ ని చాలా ఈజీగా యాక్సెస్ చేసి వాటితో సైబర్ అటాక్స్ చేస్తున్నారు. యూకే గవర్నమెంట్ చేసిన సైబర్ సెక్యూరిటీ సర్వే ప్రకారం లాస్ట్ ఇయర్ లోకల్ బిజినెసెస్ పై 19,000 ర్యాన్సమ్వేర్ దాడులు జరిగాయి. ఆన్ అన్ యావరేజ్ గా ప్రతి మూడు కంపెనీల్లో ఒకటి తమ బిజినెస్ రన్ అవ్వడానికి సుమారు 40 లక్షల పౌండ్లు అంటే 46 కోట్ల ర్యాన్సమ్ చెల్లించినట్లు అంచనా. సైబర్ సెక్యూరిటీ ఎంత స్ట్రాంగ్ గా ఉండాలనేది ఈ గణాంకాలు చూస్తే స్పష్టంగా అర్థమవుతోంది. ఇలాంటి వాటి బారిన పడకుండా ఉండేందుకు కనీసం 12 టు 16 క్యారెక్టర్స్ ఉండే పాస్వర్డ్ ని ఉపయోగించండి. పాస్వర్డ్ 123 లాంటి కామన్ పాస్వర్డ్స్ లేదా పర్సనల్ ఇన్ఫర్మేషన్ ని పాస్వర్డ్ గా ఉపయోగించకండి.
సాధ్యమైనంత వరకు మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ యూజ్ చేయండి. ఆఫ్లైన్ బ్యాకప్లను మెయింటైన్ చేయండి. ఫిషింగ్, సోషల్ ఇంజనీరింగ్ పై ఉద్యోగులకు శిక్షణ ఇవ్వండి. సైబర్ ఎంఓటీస్ లాంటి ఆడిట్లను నిర్వహించండి.